శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఈరోజు మనం ఒక విషయం తెలుసుకుందాం. ఏంటంటే ఈ కాలం చూసుకుంటే చిన్నపిల్లలకి సహజంగానే హెల్త్ మంచిగా ఉండకపోవడం, హెల్త్ సమస్యలు చాలా ఎక్కువ ఉండటం, లేదంటే చెప్పిన మాట వినకపోవడం, లేదంటే వ్యతిరేకంగా మాట్లాడడం, గొడవ చేయడం, ఏదన్నా చిన్న పిల్లల నుంచే వస్తూ ఉన్నది. ఏదన్నా గట్టిగా అరిస్తే వాళ్ళు కూడా మనల్ని గట్టిగా అరవటం, ఇలాంటివన్నీ కూడా ఎదురు చేస్తున్నారు, ఎదురు చెప్తున్నారు. అంటే మనం ఏది చేస్తే అది ఎదురు చేసేస్తున్నారు. మనం కనుక గట్టిగా హే అంటే గట్టిగా వాళ్ళు కూడా తిట్టడం, ఇలాంటివి జరుగుతున్నాయి. వీటన్నిటికి కూడా పరిష్కారం ఏంటిది అంటే సహజంగా చాలామంది ఏంటంటే నభోక్తవ్యం అంటే ఏమీ మాట్లాడకుండా కూర్చొని భోజనం చేయాలి సహజంగా. అయితే చిన్నపిల్లలకి మనం ఏం చేస్తున్నామంటే, మరి చిన్నపిల్లలు తినట్లేదు కదా అని చెప్పి ఒక కార్టూన్స్ కానీ లేదంటే ఒక రేమ్స్ కానీ తెలుగు రేమ్స్ ఇట్లాంటివి పెట్టి తినిపిస్తూ ఉన్నాం అనమాట. కాబట్టి ఏమవుతూ ఉందంటే మానసికమైన ఆలోచనలు ఎప్పుడూ కూడా చిన్నతనంలోనే మనం ఆధ్యాత్మికమైన మార్గంలో తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీ పిల్లలు కనుక చెప్పినప్పుడు వినకపోతూ ఉంటే, తినాల్సిన సమయంలో తినకుండా గొడవ చేస్తూ ఉంటే, ఆ సమయంలో మీరు పెట్టే రేమ్స్ కానీ ఇవన్నీ కాకుండా కాలభైరవ అష్టకం, అదేవిధంగా మహాలక్ష్మి అష్టకం, ఇవన్నీ పెట్టి చూడండి. మహాలక్ష్మి అష్టకం కానీ కాలభైరవ అష్టకం, మెయిన్గా కాలభైరవ అష్టకం ఎంతో మానసికంగా కొంతమంది ఏంటంటే దృష్టి దోషం వల్ల కూడా తినకుండా ఉంటూ ఉంటారు. కొంతమంది మరి దిష్టి దోషం, దృష్టి దిష్టి ఈ ప్రభావాల చేత తినకుండా ఉంటూ ఉంటారు. కుటుంబం మొత్తం కూడా దృష్టి దోషం, దిష్టి తగలడం వల్ల పిల్లలు తినకుండా ఉంటారు, రాత్రిపూట ఏడుస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి తినేటప్పుడు మంచిగా ప్రశాంతంగా ఎప్పుడు కూడా మంచి పదార్థం స్వీకరించటం చాలా మంచిది. దాంతో పాటుగానే శ్రవణ కీర్తనం, ఈ యొక్క కాలభైరవ అష్టకాన్ని పెట్టి, అంటే టీవీలో కానీ ఫోన్లో కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే కలర్స్ కలర్స్ వస్తున్నాయి కదా, కలర్స్ చూస్తూ తింటున్నారండి అంటున్నారు చాలామంది. అలా కాకుండా దాని ప్రత్యామ్నాయంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం, సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం, లేదంటే కాలభైరవ అష్టకం, అన్నిటికీ మించింది కాలభైరవ అష్టకం. అది కనుక పెట్టుకొని శ్రద్ధగా తినిపిస్తే కనుక ఖచ్చితంగా తింటారు. ఒక రోజు తినకపోవచ్చు, 2 రోజులు తినకపోవచ్చు, ఖచ్చితంగా తింటారు. అంటే మనం మన ప్రయత్నం మనం చేస్తూ పిల్లల్ని ఇప్పటి నుంచి ఆధ్యాత్మికమైన మార్గంలో నడిపితే మీరు మంచి దృష్టి 18-20 సంవత్సరాలు వచ్చేసరికి అన్నిట్లో విజయం, అదేవిధంగా అన్నిట్లో ఆరోగ్యం, ఐశ్వర్యం. ఏంటండి దానికి కారణం అంటారు. మనకి పొలం ఉందనుకోండి, పొలంలో కనుక మనకి ఒరిజినల్ కాకుండా డూప్లికేట్ విత్తనాలు వేస్తే ఎప్పటికీ చెట్టు రాదు, పేడంటారు, చెట్టు రాదు. అదేవిధంగా మనం వేసే బీజమే మంచిగా వేస్తే వచ్చే బీజం అద్భుతంగా ఉంటుంది. తిన్నవాడికి, చేసిన వాడికి అందరికీ కూడా మంచి ఫలితం ఉంటుంది. అలానే మనం చిన్నప్పటి నుంచి ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో తిప్పగలిగితే, కాలభైరవ అష్టకం చదివితే, కాలభైరవ అష్టకం మనకి చదవడం రాకపోయినా యూట్యూబ్లో పెట్టుకొని శ్రద్ధగా వింటూ రోజు ప్రతిరోజు కూడా ఇది వింటూ ఉంటే కనుక చాలా మంచిదండి. అదేవిధంగా కొంతమంది గర్భిణీ స్త్రీలు కూడా ఈ యొక్క నియమం పాటించండి. గర్భిణీ స్త్రీలు కూడా హర్రర్ మూవీస్ చూసేయడం, దెయ్యానికి సంబంధించిందనో భూతానికి సంబంధించిందనో, ఏంటంటే మేము ఎంజాయ్ చేస్తే తప్పేంటి అంటున్నారు. తప్పేం లేదు, కానీ మనం ఏదైతే పురాణ ప్రామాణికంగా తీసుకున్నామో, మరి కొంతమంది ఒకరు కాదు అనేకులు గర్భంలో ఉండి దైవతా సంబంధించిన చరిత్రలు విని యోగ్య పురుషులైన చరిత్రలు ఉన్నాయి, యోగ పురుషులు పుట్టారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే సహజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించింది ఈ కాలం చూసుకుంటే సర్పదోషము, సర్పశాపము ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉన్నాయమ్మా. కాబట్టి గర్భ సంబంధమైన దోష నివృత్తి కొరకు గర్భంతో ఉన్న స్త్రీ ఎవరైనా సరే సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం గూగుల్లో వస్తుంది, అది ప్లే చేసుకొని వినండి. అంటే చదవడం 6వ నెల 7వ నెల నుంచి పనికిరాదు, కానీ శ్రద్ధగా వినొచ్చు. లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది సంబంధించింది సుబ్రహ్మణ్యేశ్వర చరిత్ర ఉంటుంది, అది చదవండి, అది వినండి, చాలా విశేషమైన ఫలితం వస్తుంది, అద్భుతమైన సంతానం కలుగుతుంది. సంతానం కూడా చెప్పిన మాట విని ఆయురారోగ్యంగా ఉంటారు. చూడండి, ఆయు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, రెండు లేకపోతే ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు బట్టి మరి ఆయుష్ చాలా తక్కువగానే చనిపోవడం జరుగుతుంటుంది. అలాంటివి ఏం లేకుండా మంచి ఆయుష్, ఆరోగ్యం అన్నిట్లో బాగుండాలని కోరుకుంటూ మీ సాయి శర్మ దత్తానంద. అదేవిధంగా ఈ వీడియో చిన్నపిల్లలకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలని రక్షించటానికి మెయిన్గా చూసుకుంటే చిన్నపిల్లలకి మనం ముందు నుంచే ప్రయత్నించలేదనుకోండి చాలా ఇబ్బందులు కలుగుతాయి. అదేవిధంగా పెద్దవాళ్ళకు కూడా, గర్భిణీ స్త్రీలకు కూడా ఇది చాలా వర్తిస్తుంది. పుట్టబోయే నేటి తరానికి పిల్లలందరూ కూడా మంచి జ్ఞానవంతులై, మంచి విద్యావంతులై, మంచి యశస్సువంతులై, ఇప్పుడు జరుగుతున్న అగత్యాలన్నీ కూడా చూస్తున్నాం, ఎన్నో అగత్యాలు జరుగుతున్న రేపులని, అదేవిధంగా మర్డర్లని, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా దేవుడి దయ వల్ల అంత సుఖ సంతోషాలతో ఉండి ప్రశాంతంగా ఉండి అన్నీ తగ్గిపోయి సుభిక్షం, దుర్భిక్షం లేకుండా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి శర్మ దత్తానంద. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.